హలో హాయ్ అండి, welcome back to my YouTube channel Sailu Praveen kitchens అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నా earrings కలెక్షన్ అండి. నా earrings కలెక్షన్ అయితే మీకు చూపిస్తాను, ఒకసారి వచ్చి చూసేయండి. బాక్స్ అయితే ఓపెన్ చేద్దాం. ఇవేనండి నా earrings, నా earrings కలెక్షన్ ఇది. earrings అయితే ఇంకా చూపిస్తానండి ఇప్పుడు మీకైతే. ఈ earrings అయితే నేను ఇవి ఇవి నేను త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకున్నానండి. కోటిలో తీసుకున్నాను. కోటిలో earrings అయితే చాలా బాగుంటాయి. కోటి చార్మినార్ దగ్గర అయితే చాలా బాగుంటాయి earrings అయితే. కోటిలో అయితే తీసుకున్నాను. ఇవి మా వారైతే తెచ్చారండి. ఇవి చార్మినార్ దగ్గర, ఇవి చార్మినార్లో తీసుకున్నాను. ఇవి ఇవన్నీ త్రీ ఇయర్స్ బ్యాక్వే అండి. ఇవి చిలుకూరు బాలాజీ టెంపుల్కి అంటే అక్కడ తీసుకున్నానండి ఈ జుమ్కాస్ అయితే. ఇవన్నీ నేను పెద్దగా యూజ్ అయితే చేయనండి, ఏదో అలా నచ్చితే తీసుకుంటా ఉంటా, కలెక్షన్ చేసుకుంటా ఉంటా అనమాట. ఇవైతే మా ఇంటి దగ్గర షాప్ ఉందండి, మోర్ దగ్గర అనమాట. చాలా బాగా కలెక్షన్ అనమాట, చాలా బాగుంటాయి అతని దగ్గర earrings అయితే. earrings ఇవి కూడా అక్కడే తీసుకున్నా అండి. ఈ పేరు కూడా ఇవి పెద్ద చాంద్బాలి టైప్ అనమాట earrings అయితే పెద్దవి. ఇవన్నీ నేను పెద్దగా యూజ్ అయితే చేయనండి, ఇంకా ఏదో అలా తీసుకున్నాను. ఈ earrings అయితే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే తీసుకున్నానండి. నాకు ఇవైతే త్రీ హండ్రెడ్ పడ్డాయండి earrings అయితే. ఇవి బాగున్నాయని తీసుకున్నాను. ఇవి మామూలుగా ట్రెడిషనల్ డ్రెస్లో వాళ్ళకైతే చాలా బాగుంటాయి. ఇవి మా వారు తెచ్చారు. మా వారు చార్మినార్ సైడ్ వెళ్ళినప్పుడు నా కోసం అయితే earrings అయితే ఇవి తెచ్చారు. ఇవి అరౌండ్ హండ్రెడ్ అట్లా అలా ఉంటాయండి ప్రైస్ అయితే. ఇంకా ఇవైతే ఆన్లైన్లోనే తీసుకున్నాను అండి earrings అయితే. earrings అయితే నేను ఇవి ఆన్లైన్లోనే తీసుకున్నాను. నేను కొన్ని ఆన్లైన్లో తీసుకుంటుంటాను, కొన్ని బయట తీసుకుంటాను, కొన్ని టెంపుల్స్కి వెళ్ళినప్పుడు నాకు ఎక్కడైనా నచ్చితే తీసుకుంటుంటానండి నేను earrings అయితే. ఇవి ఇవి ఒకటి సింపుల్గా మనం ఏదైనా టాపు లెగ్గిన్ వేసుకున్నప్పుడు ఇలాంటివి చాలా బాగుంటాయండి earrings అయితే. ఇలాంటివి సింపుల్గా అనమాట.
ఇవి మామూలుగా నేను జీన్స్ల మీదకైతే తీసుకున్నానండి. ఇవి కూడా ఆన్లైన్లోనే తీసుకున్నాను. యాక్చువల్గా నా దగ్గర ఈ పేరు అయితే ఉన్నిందండి, ఈ పేరు పోయింది. ఇంకా ఇవే కావాలని ఆన్లైన్లో సెర్చ్ చేసి తీసుకున్నాను. ఇవి నాకు ఈ పేరు వచ్చేసి సెవెంటీ రూపీస్ అయితే పడ్డాయండి. ఇవి జీన్స్ల మీదకి అయితే చాలా బాగుంటాయండి. మనం ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్ళినా అలా వెళ్ళినప్పుడు పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇవి కూడా మా వారు తెచ్చారండి కోటిలో. కోటిలో చాలా బాగుంటాయండి. కోటి, చార్మినార్, దిల్సుఖ్ నగర్, దిల్సుఖ్ నగర్లో కూడా చాలా బాగుంటాయండి. ఇంకా ఇవైతే ఇవి కూడా మా ఇంటి దగ్గర షాప్లోనే తీసుకున్నాను అండి. ఇవి నాకు ఫోర్ హండ్రెడ్ పడ్డాయండి. ఇవి సీజెడ్ స్టోన్స్ అంట, అందుకే ఇవి ఇంత కాస్ట్లీ పడ్డాయి నాకు. ఇవి నచ్చి తీసుకున్నాను కానీ ఇవి పెట్టుకుంటే మాత్రం నాకైతే అంత సెట్ అయితే అవ్వలేదండి earrings అయితే. ఇవి ఇవి నాకు ఫోర్ హండ్రెడ్ అయితే పడ్డాయి. ఇవి ఇవి కూడా సేమ్ షాప్ అండి, అతని దగ్గరనైతే కనెక్ట్. ఇవి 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 కొరియా బ్రాండ్ అనమాట. ఇవి రెండు. ఇవి మామూలుగా ఇంకా జీన్స్ల మీదకైనా పెట్టుకోవచ్చు, మామూలుగా ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయండి ఇవి. ఇది ఒక పేరు అనమాట. ఇవి మామూలుగా నాకు వన్ ఎయిటీ పడ్డాయండి, ఒక్కొక్కటి వన్ ఎయిటీ అనమాట. ఇవి అక్కడ చాలా రేట్ అండి, అక్కడ ఏం కన్స్ట్రక్షన్ అయితే ఏమి ఇవ్వరు. ఇంకా ఇవి కూడా అక్కడే తీసుకున్నాను. ఇవి ఇవి కూడా సీజెడ్ స్టోనే అండి. ఇవి నాకు ఫోర్ హండ్రెడ్ పడ్డాయండి. ఇవి మామూలుగా డైమండ్ లాగా ఉంటాయి అన్నమాట, సింపుల్గా అనమాట. మనకి ఏదైనా జీన్స్ కానీ కుర్తాస్ కానీ ఏమైనా వేసుకున్నా సింపుల్గా అనమాట మనకి ఇవి ట్రెడిషనల్గా. ఇవి గోల్డ్లో కూడా వస్తాయండి, గోల్డ్ సిల్వర్లో కూడా వస్తాయి. నాకు నచ్చి ఇవి తీసుకున్నాను. ఇది ఒక కలెక్షన్ అనమాట. ఇవన్నీ నేను ఇంకా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు అయితే యూజ్ అయితే చేస్తానండి, ఇంట్లో అయితే పెట్టుకోను రెగ్యులర్గా. ఇవి కూడా కోటిలో తీసుకున్నాను అండి. ఇవి మామూలుగా కోటిలో ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చేస్తాయి మనకి. కోటిలో చాలా తక్కువ అండి earrings. Charminar దగ్గర కానీ ఇంకా దిల్సుఖ్ నగర్లో కానీ అక్కడైతే ఇవి చాలా తక్కువ అనమాట. లో లో బడ్జెట్కే వస్తుంది మనకి. ఇవైతే ఈ earrings అయితే నేను ఊటీలో అయితే తీసుకున్నాను అండి. త్రీ ఇయర్స్ బ్యాక్ ఊటీకి వెళ్ళాము నేను మా హస్బెండ్. అక్కడ ఇవి నచ్చి తీసుకున్నాను అండి. అక్కడైతే చాలా కలెక్షన్ ఉండిందండి earrings కలెక్షన్, ఎక్కడ లేదనమాట, అంత కలెక్షన్ ఉండింది earrings కలెక్షన్. నాకు ఇవి నచ్చి తీసుకున్నాను అండి. ఇవి నాకు ఓన్లీ వన్ ఎయిటీ రూపీసే పడ్డాయండి. ఇక్కడ మామూలుగా అయితే ఇవి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తారండి. అక్కడ మాత్రం నాకు వన్ ఎయిటీకే వచ్చాయండి earrings అయితే ఊటీలో. అలా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు కూడా నాకు నచ్చితే నేను తీసుకుంటానండి. ఇవి కూడా నేను మా ఇంటి దగ్గర షాప్లోనే తీసుకున్నాను అండి. జుమ్కా టైప్ అనమాట. మామూలుగా లంగా ఓణి వేసుకున్నప్పుడు అలా అయితే ఇవి బాగుంటాయండి. శారీస్ కానీ లంగా ఓణీస్ కానీ మామూలుగా పార్టీ వేర్ డ్రెస్సెస్ కానీ ఇవి చాలా బాగుంటాయండి ఈ బుట్టాస్ అయితే. ఇవి నాకు టూ హండ్రెడ్ అయితే పడ్డాయండి.
ఈ సిల్వర్ బుట్టాస్ అయితే నేను సిక్స్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నా అండి. అంటే నేను చదువుకునేటప్పుడు అయితే ఇవి తీసుకున్నాను, అలాగే పెట్టుకున్నాను. సూపర్ క్వాలిటీ అంటే ఇవి ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నాను. ఇంత మంచి క్వాలిటీ అయితే ఇప్పుడైతే రావండి earrings అయితే. ఇవి సిక్స్ ఇయర్స్ అయిందండి తీసుకొని. నాకు కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు తీసుకున్నాను ఇవి ఫ్లిప్కార్ట్లో అయితే. ఇంతవరకు ఇవి ఏమి డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఇవి పెట్టుకున్నా కూడా చాలా లుక్ అయితే చాలా బాగుంటాయండి. ఇట్లా ఫ్లవర్స్ టైపు లోటస్ వచ్చాయన్నమాట. ఇది ఒక కలెక్షన్ అనమాట. నాకు ఇవి టూ హండ్రెడ్కి అయితే వచ్చాయండి ఫ్లిప్కార్ట్లో. ఇవి తీసుకొని ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయిందండి నేను. ఇవైతే ఆన్లైన్లో అయితే తీసుకున్నాను. లక్ష్మీ మామూలుగా వన్ గ్రామ్ గోల్డ్ అంటారు కదా, లక్ష్మీ అమ్మవారు వచ్చి ముత్యము పగడము వచ్చినవి ఇవి తీసుకున్నానండి. ఇవి చాలా బాగుంటాయండి. ఏ డ్రెస్సులు వేసుకున్నా చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి నాకు షిప్పింగ్తో సహా ఫైవ్ హండ్రెడ్ అయితే పడ్డాయండి. ఇవి బయట మామూలు షాప్లో అయితే మనకి దొరకవండి. ఇంకా వన్ గ్రామ్ గోల్డ్ కదా, ఇవి ఆన్లైన్లో అయితే బుక్ చేసుకున్నాను. అది కూడా ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి. వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి సుజాత కలెక్షన్స్ అండి. అందులోనే టూ పేర్స్ తీసుకున్నాను అనమాట నేను. ఒకటి ఇంకొకటి నవరత్న అనమాట. ఇవి నవరత్న earrings. ఇవి ఇప్పుడు గోల్డ్లో కూడా చాలా ట్రెండ్ అవుతున్నాయండి. ఇవి గోల్డ్ కూడా వచ్చాయి ఇప్పుడు. ఇవి నవరత్న earrings అండి. పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటాయండి. సింపుల్గా డ్రెస్ల మీదకి కానీ ఏదైనా దాని మీదకైనా కానీ చాలా బాగుంటాయండి. ఇలా ఇప్పుడు ఇవి గోల్డ్లో కూడా వచ్చాయండి. గోల్డ్ కూడా చేయించుకుంటున్నారు ఈ మోడల్ అయితే. ఇది కూడా ఇన్స్టాగ్రామ్లోనే సుజాత కల్ పేజ్ నుంచి అయితే తీసుకున్నాను ఇవి రెండు అయితే. ఇది కూడా ఆన్లైనే అండి, వన్ గ్రామ్ గోల్డ్ అనమాట. ఇవి ఇవి కూడా చాలా బాగుంటాయండి మనం పెట్టుకుంటే శారీస్ మీదకి కానీ లంగా ఓనీస్ మీదకి కానీ. ఇది ఇది కూడా ఇన్స్టాగ్రామ్ నుంచే కనకం అనే పేజ్ నుంచి అయితే తీసుకున్నా అండి earrings అయితే. ఒకసారి పెట్టుకొని అయితే చూపిస్తాను మీకు. ఇన్స్టాగ్రామ్లో చాలా బాగుంటాయండి కొన్ని పే పేజెస్ అయితే. కొన్ని ఫ్రాడ్ ఉంటాయి, కొన్ని రియల్ ఉంటాయి. మనం చెక్ చేసి అయితే తీసుకోవాలి. ఎందుకంటే క్యాష్ అయితే మనం ముందే పే చేస్తాం కదా, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు కదా. ఇవన్నీ అయితే ఇంకా కొన్ని ఆన్లైను, కొన్ని ఇంటి దగ్గర, కొన్ని ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు అయితే ఇవన్నీ తీసుకుంటామండి. నాకు earrings అంటే చాలా ఇష్టం అండి, అందుకే ఇన్ని earrings అయితే తీసుకున్నాను. అంటే మామూలుగా ఇన్ని అయితే పెట్టుకోను నేను, ఏదో అంటారు కదా ఆశ అని అలా అన్నమాట. ఇది చూడండి, ఇలా ఇలా ఉంటాయి earrings.
ఇవి నాకు సిక్స్ హండ్రెడ్కి అయితే వచ్చాయండి, ప్లస్ షిప్పింగ్తో సహా. ఇది ఒక పేరు అనమాట. ఇప్పుడు పెట్టుకునేటివి అయితే ఇవ్వండి. ఇవి మామూలుగా ఏ డ్రెస్సుల మీదకైనా పెట్టుకోవచ్చండి. ఇవి కూడా వన్ ఎయిటీ పడ్డాయి మా ఇంటి దగ్గర షాప్ దగ్గరే. నేను ఎక్కువగా మా ఇంటి దగ్గర ఎక్కువ తీసుకున్నానండి. ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు స్టిక్కర్స్ కానీ ఇలా earrings అయితే చూస్తూ ఉంటాను. నాకు నచ్చితే మాత్రం నేను తీసుకుంటూ ఉంటాను. ఇవి కూడా ఒక పేరు అండి. ఇవి కూడా నేను కోటిలో తీసుకున్నాను. ఇవి బ్లాక్ అన్నమాట, ఇట్లా బ్లాక్ గ్రే అన్నమాట. ఏ డ్రెస్సుల మీదకి వేసుకున్న బ్లాక్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇవైతే earrings. ఇవి నాకు టూ హండ్రెడ్ అయితే పడ్డాయి. మినిమం అవి two hundred, three hundred, five hundred రేంజ్ని బట్టి ఉంటాయండి. ఇవైతే నేను తిరుపతిలో అయితే తీసుకున్నాను అండి. త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే తిరుపతికి అయితే వెళ్ళింటిమి. అక్కడ గాజులతో పాటు ఇవి బాగా అనిపిస్తే ఇవి తీసుకున్నాను. అప్పుడు ఇవే కదండి ట్రెండ్ త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే, ఇలా సిల్వర్ కోటింగ్తో ఉండడం. ఈ earrings అయితే కర్నూలు అయితే తీసుకున్నా అండి. ఇవి కూడా పెళ్లి కానప్పుడే తీసుకున్నా అండి. ఇవి తీసుకొని ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇవి కొండారెడ్డి బ్రిడ్జ్ పాత బస్ స్టాండ్ ఉంటుంది కదా, షాప్ నేమ్ అయితే మర్చిపోయానండి నేను. ఇప్పుడైతే ఇవైతే తీసుకున్నాను. అక్కడ కూడా చాలా బాగా కలెక్షన్ అయితే ఉంటుందండి. అక్కడ లేసులు మామూలుగా చీరలకి మ్యాచింగ్ ఏవైనా కానీ అక్కడ అన్నీ దొరుకుతాయండి మన కర్నూలులో అయితే. ఇవి కూడా ఇవి కూడా తిరుపతిలోనే తీసుకున్నాను అండి. ఇవి నచ్చి నాకు. ఇవి పెట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటాయండి earrings అయితే. ఇవి కూడా తిరుపతిలోనే తీసుకున్నాను. ఇవి మామూలుగా సిక్స్టీ సెవెంటీ రూపీస్కి అయితే వచ్చేస్తాయండి. ఇవి కానీ ఇవి కానీ క్వాలిటీని బట్టి ఉంటాయండి. ఇవి కర్నూలు ఎగ్జిబిషన్లో అయితే తీసుకున్నా అండి. ఇవి కూడా టూ ఇయర్స్ బ్యాక్ కర్నూలు ఎగ్జిబిషన్లో అయితే తీసుకున్నాను earrings అయితే. ఇవి కూడా అంతే అండి, అరౌండ్ ఫిఫ్టీ సిక్స్టీ అంతే అండి. ఇవి మామూలుగా మనం వెస్ట్రన్ ఏమైనా వేసుకుని డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు ఇవి కూడా చాలా బాగుంటాయండి. నాకు ఇలా స్టడ్స్ అంటేనే ఎక్కువ ఇష్టం అండి. స్టడ్స్ కానీ ఇట్లా జుమ్కాస్ టైప్ కానీ ఇవే ఎక్కువగా ఇష్టపడతాను నేను. ఇవి కూడా మా ఇంటి దగ్గర షాప్లోనే తీసుకున్నాను అండి. నచ్చి మామూలుగా పంజాబ్ డ్రెస్ల మీదకైనా కానీ మామూలుగా టాప్ లెగ్గిన్ మీద కూడా సింపుల్గా చాలా బాగుంటాయండి earrings అయితే ఇవి. ఇవి కూడా అంతే అండి, హండ్రెడ్ అంతే అండి. ఇంకా మనం ఎక్కడైనా దేవస్థానం వెళ్ళినప్పుడు కానీ అక్కడ ఇక్కడ వెళ్ళినప్పుడు అయితే ఇంకా నాకు నచ్చితే నేనైతే తీసేసుకుంటా అండి. ఇంకా ఇవేనండి. ఇంకా మామూలుగా ఇవి చిన్న స్టడ్స్ అండి. ఇవైతే కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు తీసుకున్నాను. అట్లానే భద్రంగా అయితే పెట్టుకున్నాను నేను ఇవి. ఇవి ఇవి బెంగళూరులో అయితే తీసుకున్నాను అండి. రోడ్డు మీద ఏదో పని ఉంటే వెళ్ళాము, బెంగళూరులో అయితే తీసుకున్నాను. ఏవో రోడ్డు మీద చాలా బాగుంటే తీసుకున్నాను. ఇవి సిక్స్టీ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చేస్తాయండి ఇలా.
ఇవి సింపుల్గా బాగుంటాయండి ఇవి. ఏ డ్రెస్సెస్ మీదకైనా కానీ ఇట్లా బుట్ట. ఇవి ఇప్పుడు గోల్డ్లో కూడా వచ్చాయండి ఈ మోడల్ అయితే, గోల్డ్ సిల్వర్ దానిలో అయితే వచ్చాయండి. ఇదేనండి నా ఇదేనండి నా earrings కలెక్షన్ అయితే. ఇవైతే ఉన్నాయి. ఇంకా ఇంకా ఇవే నా earrings కలెక్షన్. ఒకసారి చూపించు. నావన్నీ ఇంకా త్రీ హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్, కొన్ని హండ్రెడ్, ఫిఫ్టీ, సిక్స్టీ ఆ రేంజ్లో అయితే ఉన్నాయండి. ఇవైతే ఆన్లైన్లో అయితే తీసుకున్నాను. ఇవైతే చాలా బాగున్నాయండి. మీకు కావాలంటే ఇన్స్టాగ్రామ్లో సుజాత పేజ్ నుంచి అయితే తీసుకున్నాను. మీకు కావాలంటే సుజాత పేజ్ నుంచి అయితే తీసుకోండి. సుజాత జ్యువెలరీ కలెక్షన్ అనమాట. ఇవి రెండైతే అక్కడే తీసుకున్నాను. ఇంకా ఇంకేంటండి, మా కేర్ టేకర్ అయితే ఊరికైతే వెళ్ళిందండి. ఇంకా ఇప్పుడు మా వారు ఈ వీడియో అయితే తీస్తున్నారు. ఇవి ఇవి కూడా ఇక్కడే తీసుకున్నా అండి. ఇవి అయితే బ్లాక్ అయిపోయాయి. earrings అయితే బ్లాక్ అయిపోయాయి. ఇంకా ఇవి పాడేయాలి, కొంచెం చూసి పాడేయాలి. ఇవి వెస్ట్రన్కి అయితే బాగుంటాయండి. వెస్ట్రన్ అవుట్ఫిట్స్కి అయితే బాగుంటాయి earrings అయితే. ఇంకా ఇవేనండి నావి earrings కలెక్షన్. నేను ఎక్కువగా ఇవి ఎక్కడ యూజ్ చేస్తానంటే ఎక్కడన్నా టెంపుల్స్కి వెళ్ళినా కానీ, ఎక్కడన్నా మాల్స్కి వెళ్ళినా, లేదంటే ఎక్కడన్నా ట్రిప్స్కి వెళ్ళినా, ఏదన్నా ఫెస్టివల్ జరిగినా అప్పుడైతే ఇవైతే ఎక్కువగా పెట్టుకుంటాను. ఇంకా మిగతా రోజుల్లో అయితే పెట్టుకోను నేను ఇవి. ఇంకా ఇవేనండి నా earrings కలెక్షన్. బా మీకు ఒకవేళ నా earrings కలెక్షన్ నచ్చితే ఒక లైక్ చేయండి. నేనైతే కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేసుకున్నాను. కూడా మీకు షేర్ చేస్తాను నేను. ఇవేనండి. ఇంకా కొన్ని నేను ఆన్లైన్లో తీసుకున్నాను, కొన్ని మా ఇంటి దగ్గర తీసుకున్నాను, కొన్ని టెంపుల్స్లో తీసుకున్నాను, కొన్ని ఇంకా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు అలా ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకుంటా అండి. స్పెసిఫిక్గా ఇక్కడే అని తీసుకోవాలని అయితే ఏమీ లేదు నేను. ఇంకా ఇంతేనండి. ఇంకేంటండి, అందరు లంచ్ చేస్తారా ఫ్రెండ్స్? అందరు ఎలా ఉన్నారు? నా వీడియోస్ అయితే కొంచెం లేట్ అయితే అవుతాయండి, ఎందుకంటే కేర్ టేకర్ అయితే ఊరికైతే వెళ్ళింది. నేను కూడా అయితే టుమారో ఊరికైతే వెళ్తున్నాను. ఇంకా ఇంకా వీడియో వీడియోస్ అయితే వన్ వీక్ వరకు అయితే మేబీ రావచ్చు, రాకపోవచ్చు అండి. ఎందుకంటే ఇంకా ఇంట్లో పిల్లల్ని పట్టుకోవాలి కదా, కేర్ టేకర్ లేదు. ఇంకా అందువల్ల ఇంకా వీడియోస్ అయితే డిలే అయితే అవుతాయి. ఇంకా ఇవేనండి నా earrings కలెక్షన్ అయితే. మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఇంక ఇవేనండి నా earrings కలెక్షన్ అయితే. ఇంకొకసారి వచ్చి చూసేయండి. యాక్చువల్గా మా పిల్లలు అయితే పడుకున్నారండి. అమ్మాయి అయితే మా అమ్మ వాళ్ళైతే మరీ వచ్చారు నన్ను ఊరికి తీసుకెళ్ళడానికి. ఇంకా అబ్బాయి అయితే పడుకున్నాడు. అమ్మాయి అయితే బయటికి అయితే ఏదో పని వల్ల బయటికి అయితే తీసుకెళ్ళారు అమ్మాయిని అయితే. ఇంకా ఒకసారి అయితే ఇవి earrings అయితే చూసేయండి.
మీకు ఏమన్నా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి నాకు మెసేజ్ పెట్టండి. నేను మీకు చెప్ లొకేషన్తో సహా మీకు చెప్తాను మీకు ఏ earrings అయితే నచ్చిందో. ఇంక ఇవి అన్ని డ్రెస్సెస్ మీదకైతే బాగుంటాయండి. నాకు earrings అంటే చాలా ఇష్టం, అందుకే ఇంత కలెక్షన్ అయితే చేసుకున్నాను. ఇంకా తీసుకోవాలండి, ఇంకా ఇవే తక్కువ నా దగ్గర, ఇంకా అయితే తీసుకోవాలి. ఏదైనా కొత్తగా ఏదైనా మోడల్ కానీ ఏదైనా వస్తే తీసుకుంటాను. ఇంకా నా earrings అయితే ఇవేనండి. ఓకే అండి, ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. అందరికైతే బాయ్.